రెవెన్యూ సదస్సులో భూ సమస్యలపై వచ్చే ఆర్జీలకు తప్పకుండా పరిష్కారం లభిస్తోందని గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ భరోసానిచ్చారు.
చిలుకూరు మండలం చింతవర గ్రామంలో రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ముందుగా మీ అందరి సహకారంతో రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. 2014 సంవత్సరం నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా ఉన్నానని, చింతవర గ్రామ పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ పంచాయతీలో అభివృద్ధి చెందిందంటే ముఖ్యమంత్రి chandrababu naidu దయ అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసులు, తెలుగుదేశం, బీజేపీ, janasena party నాయకులు పాల్గొన్నారు.
మీ అందరి దయ వల్ల రెండోసారిగా నన్ను ఎమ్మెల్యే గెలిపించినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2014-19లో నేను మీ ఎమ్మెల్యేని. ఆ మధ్యకాలంలో మీ ఊర్లో ఏ రోడ్డు వేసినా అది chandrababu naidu గారి పుణ్యం, ఎమ్మెల్యేగా సునీల్ కుమార్ ఉన్నాడు. అలాగే మీ చింతవరంలో 2014-19 మధ్యలో ఏ గవర్నమెంట్ కాలనీ వచ్చినా అది chandrababu naidu గారి పుణ్యం, ఇదే సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. నేను చాలా ధైర్యం చెప్తున్నా. అలాగే ఎస్టీ కాలనీలో, చింతవరం ఎస్టీ కాలనీలో ఈ పక్క ఎస్టీ కాలనీ ఉంది, మొత్తం సిమెంట్ రోడ్లు ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేశా. అయితే ఇబ్బందికరమైన వాతావరణం ఏంటంటే ఏ పేదలు వచ్చినా నేను సహాయం చేశా. ఇక్కడే సోలాలు ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో కూడా ఆరోగ్యం బాగాలేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ నుండి డబ్బులు తీసుకొచ్చిన వాడు నేనే. చాలామందికి చెక్కులు కూడా ఇచ్చా. కానీ నేను ఎమ్మెల్యేగా నిలబడితే అందరూ ఓడించారు నన్ను. ఎందుకు ఓడించారు అర్థం కాల. అంటే మీకు రోడ్లు వేసినందుక, మీకు కాలనీలు ఇచ్చినందుక, లేదా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చినందుకు అర్థం కాల. నేను చెప్పేది మీకు అంతా ఒకటే, లోకల్లో మీకు సహాయం చేసేవారు ఓట్లేయండి, ఇబ్బంది లే. అంతేకాని మీరు మీకు ఎమ్మెల్యేగా నేను మీకు సహాయం చేసిన తర్వాత నాకు మీరు ఓటు వేయలేదంటే నష్టం మీకే. పనిచేసే ఎమ్మెల్యేని పోగొట్టుకుంటే నష్టపోయేది ఎవరు? పేదోళ్ళే. గొప్పోడికి ఏమన్నా జరిగిపోద్ది ఏ పార్టీ వచ్చినా, కానీ పేదోళ్ళు జరగదు. కాబట్టి నన్నే కదమ్మా, ఎవరైతే మీ ఊరికి పనిచేశాడో, ఎవరైతే మీరు వస్తే ఆప్యాయతగా సమాధానం చెప్తాడో అలాంటి వాటికి ఓటేస్తే మనకు కూడా మంచిది. కాలం మారిపోయింది. మన తాతలు ముత్తాతలు పెద్దవాళ్ళ దగ్గర చాకరీ చేసేవాళ్ళు. ఇప్పుడు కొంత తగ్గి మన బిడ్డలు చదువుకొని సొంతంగా పనులు చేసుకునే పరిస్థితికి వచ్చారు. మీరు పాత పద్ధతిగా ఉంటే మన బిడ్డలు చదువుకొని కూడా వేస్ట్. మళ్ళీ యథాప్రకారం జమీందారీ వ్యవస్థకి మళ్ళీ దారి తీసే పరిస్థితి అని చెప్పి మీ అందరూ నేను తెలియజేస్తున్నా. ఈరోజు నేను శాసనసభ్యుడిగా మొన్న పోటీ చేసిన తర్వాత ఈ యొక్క కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరు నాకు ఎలక్షన్ చేయలే.
అందరినీ ఓడిపోవాలని ఖర్చు పెట్టిన వాళ్ళే. 2000 కూడా పంచిన పరిస్థితి ఉంది గూడూరులో. అయితే నేను ఓడిపోవాలా, నా వార్డులోనే మెజారిటీ రాకూడదు అంటే నాకు అర్థం కాని పరిస్థితి. కానీ మీరు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, మీరందరూ కూడా నిజాయితీగా నా వైపు నిలబడి నాకు గెలిపించారమ్మా. నేను ధైర్యంగా చెప్తాను, ఇడే కంటే పేద గొప్ప వాళ్ళు ఎవరు కూడా నాకు ఓట్లు వేయలేదు, నాకు చేయలేదు. నా కోట్లు వేసింది నా పేదవాళ్ళు, నా మధ్యతరగతి వాళ్ళే. మీ అందరి దయవల్లే నేను గెలిచా, అంతేకాని ఇంకోటి దయ వల్ల నేను గెలవలా. నా దగ్గర పనులు చేసుకొని నా వల్ల కోట్లు సంపాదించిన వాళ్ళు నన్ను మోసం చేసి నన్ను ఓడించాలని చూసిన విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నా. అయినా నేను గెలిచా, వాళ్ళ డబ్బు పనిచేయాల, పేదవాళ్ళ ముందు, మధ్యతరగతి వాళ్ళ ముందు. కానీ ఈరోజు గెలిచాను కాబట్టి చింతవరంకి వచ్చా. ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఎంతోమంది పేదవాళ్ళ భూముల్ని రకరకాల వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. దాదాపు 121 ఎకరాలు, 112 ఎకరాలని పేదవాళ్ళ భూముల్ని ఆక్యుపై చేస్తున్నారు. ఇదిగోండి మొత్తం ఇదంతా ఉంది. మీ దగ్గర 10,000కో 20,000కో 30,000కో మహా ఎక్కువైతే 1,00,000 రూపాయలకి మీకు డబ్బులు కట్టి మీకున్న భూముల్లో వాళ్ళు లక్షలు లక్షలు సంపాదించడం కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కూడా సర్వే నెంబర్ 811, 996, 997, 998, 809, 995, 805, 972, 810, 814, 999, 806, 796, 797, 801. ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి పొలాలన్నీ పేదవాళ్ళవి. మీ దగ్గర ఏం చెప్పి తీసుకున్నారో నాకు తెలియదు. అవన్నీ కూడా వేరే వాళ్ళు ఆక్యుపై చేసి దాంట్లో సిలికాన్ అమ్ముకునే కార్యక్రమాలు ఈరోజు జరుగుతుంది ఇక్కడ ఈ మండలంలో. నేను చెప్తున్నా, ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ దయచేసి మీ పొలాల్ని మీరు ఆక్యుపై చేసుకోండి. ఎవరు వస్తారో నేను చూస్తా. మీ పొలాలు మీరు తీసుకోండి, మీరు ఇవ్వద్దు. మీ బిడ్డ బిడ్డలకు ఉపయోగపడేటువంటి పొలాలు ఇవి. అన్యాయంగా మీరు ఇచ్చేసి మీ బిడ్డల నోటికాడ మీరు ఆ యొక్క ఆస్తిని తీద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికి కూడా. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ ప్రాంతంలో సిలికా పోయిన సారి కానీ అంత ముందు కానీ చాలా రకరకాల విషయాలు జరిగాయి ఇక్కడ. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా జరిగాయి, తర్వాత ఇంకా ఎక్కువ జరిగాయి, మళ్ళీ కూడా ఇప్పుడు ఎక్కువ చేయాలన్నారు. అంటే ఏ పార్టీ వచ్చినా వాళ్ళే, పేదోడు ఉండు, మధ్యతరగతి ఉండు. తెలుగుదేశం వస్తే వాళ్ళే ముందుంటారు, వైఎస్ఆర్సీపీ వస్తే వాళ్ళే ముందుంటారు, కానీ పేదవాళ్ళు మాత్రం నోరు కొడతా ఉంటారు. అందుకనే ఈసారి అటువంటి ఎవరిని కూడా నేను పార్టీలోకి ఆహ్వానించలేదని చెప్పి నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. నేను ఆహ్వానించను, నా ప్రాణం పైన ఆహ్వానించను. ఎందువలంటే పేదవాళ్ళని మోసం చేసేవాళ్ళు ఎప్పుడు నా శత్రువులే అని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా. నాకైతే భయం లేదు, భయపడేవాడిని కాదు నేను, అయితే గుర్తుపెట్టుకొని తెలియజేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, ఈ చింతవరంలో మీకు ఇంతకుముందే హౌసింగ్ డిఈ గారు వాళ్ళు చెప్పారు, ఇల్లు వచ్చున్నాయి, కొత్త ఇల్లు వచ్చున్నాయి.
బాకీ TV5లో రావాలి అది.
గతంలో జగనన్న కాలనీ అని చెప్పి ఒక సెంటు భూమి మీ మొహాన్ని కొట్టి దాంట్లో ఇల్లు కట్టించుకోమన్నారు. సెంటు భూమిని ఇల్లు కట్టుకుంటామా?